లక్కీ న్యూస్కి స్వాగతం. అందం, సౌందర్యం, వస్త్రధారణలో అత్యంత ప్రజాదరణను సొంతం చేసుకున్న హలో సలోన్ అండ్ అకాడమీ నేడు రాజమండ్రిలో తన కొత్త సెలూన్ను ఘనంగా ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమిటీ కుర్రోళ్లు చిత్రంలో తన నటనతో ప్రశంసలు పొందిన ప్రముఖ నటి తేజస్విరావు హాజరయ్యారు. ఈ వేడుకలో హలో సలోన్ అండ్ అకాడమీ వ్యవస్థాపకురాలు ఈతకోట శ్రావణి పాల్గొన్నారు. Hello Unisex Salon and Academy premium beauty సేవలను అందించడానికి రూపొందించబడిన సరికొత్త సెలూన్ ఇది. స్త్రీ పురుషులు ఇద్దరికీ నిపుణులతో జుట్టు, చర్మం, వస్త్రధారణలో సౌందర్య సేవలను అందిస్తుంది. అంతేకాకుండా బ్యూటీ వెల్నెస్లో ప్రొఫెషనల్ శిక్షణ కోర్సులను సైతం అందిస్తుంది. ఘనంగా నిర్వహించిన ప్రారంభోత్సవంలో సౌందర్య ప్రియులు, క్లయింట్లతో పాటు స్థానిక ప్రముఖులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నటి తేజస్వీరావు మాట్లాడుతూ, హలో సలూన్ అండ్ అకాడమీ వ్యవస్థాపకురాలు శ్రావణి నాకు ప్రియమైన స్నేహితురాలు. తాను అందిస్తున్న ఈ అధునాతన సేవల్లో నిపుణురాలు. ఆమె ఇప్పుడు ప్రారంభించిన కొత్త సెలూన్ తన అభిరుచి, కృషి, సౌందర్య సేవలకు ప్రతిబింబంగా నిలుస్తున్న హలో సలూన్ అండ్ అకాడమీలోని బృందం ఇంతకుముందు ఎక్కడా చూడని ప్రత్యేకమైన, వినూత్నమైన నైపుణ్యాలను కలిగి ఉంది. హలో బ్యూటీ టీమ్ ఈ రంగంలో ప్రసిద్ధి చెందాలని, క్లయింట్లు ఈ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.
రెడీ అయితే స్టార్ట్.
నేను హేలో సలాన్ అండ్ అకాడమీకి లాంచ్కి వచ్చాను. అండ్ చాలా బాగా అనిపించింది, అట్మాస్ఫియర్ కానీ, రిసీవింగ్ కానీ and ambience salon. I'm so excited Halo రాజమండ్రిలో లాంచ్ అయింది అని చెప్పేసి. సో మీరు అందరూ కూడా డెఫినెట్లీ విజిట్ చేయండి, సర్వీసెస్ తీసుకోండి, and I'm sure you'll get like, spoiler alert, నేను ఆల్రెడీ ఒక సర్వీస్ చేయించుకున్నాను ఇక్కడ ఫస్ట్ వచ్చి బిఫోర్ the launch అండి, and I love the experience. Obviously you will also love it. Thank you so much.
Me projects ఏంటి మేడం?
నా ప్రాజెక్ట్స్ వచ్చేసి ఈటీవీ విన్తో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నానండి, అండ్ తమిళ్లో ఒక ఫీచర్ ఫిల్మ్ చేస్తున్నాను. Both are about to release, so yeah, thank you.
అండి, నేను శ్రావణి, హలో యూనిసెక్స్ సలాన్ అండ్ అకాడమీకి ఓనర్ని. This is the first branch in Andhra Pradesh. So నేను 5 ఇయర్స్ నుంచి ఒక ఫ్రీలాన్స్ మేకప్ ఆర్టిస్ట్గా చేస్తున్నాను, and this was my dream to build salon. So I'm so happy Tejaswini గారు is here to launch this.
Thank you so much for inviting me.
So ఇక్కడ we offer hair, makeup, beauty and nail service also. So మా సర్వీసెస్ అన్నీ మీకు నచ్చుతాయి అనుకున్నాను. డెఫినెట్లీ అందరూ విజిట్ చేయండి. You have our services, you will definitely fall in love with stylist because అందరూ experienced and they give the best output. So definitely visit చేయండి. Thank you.
మీ సెలూన్ లో ప్రత్యేకత ఏంటి? ఇప్పుడు చాలా ఉన్న సెలూన్స్ అంటే మీకు వాళ్ళకి
మాకు దాని అన్నిటికంటే అంటే reasonable prices, not only prices, అందరూ ఎఫోర్డ్ చేయగలరు. లైక్ అన్ని క్లాస్ వాళ్ళు ఎఫోర్డ్ చేయగలరు services, and the prices are including GST. మేము ఎక్స్ట్రా మళ్ళీ బిల్ చేసి దానికి ఇంకా ఎక్స్ట్రా ట్యాక్సెస్ అని ఏముండదు. మీరు చూస్తే, మా రేట్ కార్డ్ చూస్తే, the least, A salon లో కంపేర్ చేసుకున్నా the least prices ఉంటాయి. And also the quality of the products మీరు చూసుకుంటే the best products పెట్టాము ఇక్కడ. So you can check those also. And also ఇంకా యూనిక్నెస్ అంటే మా స్టైలిస్ట్స్ అన్నమాట. వాళ్ళు best in Rajahmundry, the best. మీరు అవుట్పుట్ చూస్తే మీకే తెలుస్తుంది. You can see our Instagram page. దానిలో ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళు చేసిన సర్వీసెస్ అన్ని అవుట్పుట్స్ ఉన్నాయి. సో అవి చూస్తే మీకే అర్థమవుతుంది why we're best compare to other salons అని.
Yeah, actually Shravani, she's the owner of Halo Unisex Salon. మా అక్క అండి. అంటే తన డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది, హాలో ఒక సలూన్, తనకంటూ ఒక బిజినెస్, అది కూడా సలూన్ ఫీల్డ్ లో ఓపెన్ చేయాలనేది తన డ్రీమ్ ప్రాజెక్ట్. ముందు తను ఒక freelancing makeup artist and also illustrator and also digital marketing, what not, she's all rounder. First of all, I congratulate you. ఇప్పటి వరకు చెప్పలేదు. అండ్ ఈ గ్రాండ్ లాంచ్ కన్నా ముందే నేను ఫస్ట్ సలూన్కి వచ్చాను. నా సర్వీసెస్ అన్ని చాలా నచ్చాయి. Sorry, I'm little panic. మీరు అందరూ కూడా తప్పకుండా వచ్చి సర్వీసెస్ అన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.